హలో అండి, welcome back to మీ ఇంట నా వంట ఛానల్. ఈరోజు మన రెసిపీ ఆవకాయ. మా అమ్మ చేతి ఆవకాయ అంటే చాలా ఇష్టం అండి. రుచి అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మామిడికాయలు అయితే వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి మొత్తము. తర్వాత మనము పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట మొత్తము మామిడికాయల్ని. మేమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటామండి. ఇలాగా పైన అది జీడి అనేది తీసేసుకోవాలండి. ఇలాగా అన్ని మామిడికాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి ముక్కలుగా. ఇప్పుడు ఇది మానికండి. మానికంటే రెండు కేజీలు, మొత్తం నాలుగు కేజీలు వచ్చిందండి. రెండు కేజీలు మాకు, రెండు కేజీలు మా తాతయ్య వాళ్ళకి. ఇలాగ పక్క కొలతలతో వేసుకుంటేనే మనకు పచ్చడి అనేది టేస్టీగా బాగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి అరసాడు ఉప్పు తీసుకోవాలండి, కల్లుప్పు. అరసాడు అంటే మనకి ఈ గిద్దెతో రెండు గిద్దెలు తీసుకోవాలండి ఉప్పు అనేది. నిలువ పచ్చళ్ళకి ఏ పచ్చళ్ళకైనా మనము కల్లుప్పు తీసుకుంటేనే బాగుంటుందండి. ఇలాగ రెండు గిద్దెలు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత సేమ్ రెండు గిద్దెలు మనము కారం వేసుకోవాలండి, గొడ్డు కారము. ఇది కొనింది కాదండి, మా తాతయ్య మిరపకాయలు తీసుకొని సపరేట్గా కొట్టించారండి కారము. ఓన్లీ పచ్చళ్ళ కోసము ప్రతి సంవత్సరం కొట్టిస్తారు మా తాతయ్య. ఇలాగే రెండు గిద్దెలు ఆవపిండి వేసుకోవాలి. ఆవపిండి రెండు గిద్దెలు తీసుకుంటే సరిపోతుందండి. ఆవపిండి వేసుకున్న తర్వాత మనము ఒక అరగిద్ద మెంతిపిండి వేసుకోవాలండి, ఫ్లేవర్ కోసం మాత్రమే, లేక ఎక్కువ వేస్తే చేదుగా ఉంటుంది. అలాగే మనము వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి టేస్ట్ కోసము. ఇవన్నీ ఒక బేషన్లోకి తీసేసుకొని మనము ఆయిల్ పోసుకుంటూ మొత్తం పట్టేలాగా ముక్కలకి తిప్పుకోవాలండి. ఫస్ట్ టైం మా చెట్టు కాయలతో మేము చేసుకుంటున్నామండి ఆవకాయ. మా తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉంది చెట్టు. ఇదిగోండండి, ఇదే మాది చెట్టు, చూసారు కదా. ఇప్పుడు ఆయిల్ పోసుకుంటూ మనము బాగా తిప్పుకోవాలండి. ఒకసారి అలా టేస్ట్ చూడండి, సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే మనం సరిపడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టోర్ చేసుకోవడానికి మనం జాడీలో కానీ దేంట్లో కానీ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ రోజు మనం ఒక ప్యాకెట్ ఆయిల్ పోసేస్తే శనగ శనగ నూనె ఇంకా నిలువ ఉంటుందండి, బాగుంటుంది పచ్చడి కూడా. శనగ నూనె వేసుకుంటేనే పచ్చళ్ళకి చాలా టేస్ట్ ఉంటుందండి. అది మామిడికాయ పచ్చడికి అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇలా ఆవకాయ పచ్చడి పట్టుకున్న తర్వాత లాస్ట్లో ఉంటుంది కదండి, దాంట్లో వేడి వేడి అన్నం వేసుకొని అలా తింటుంటే ఆహా స్వర్గంలోకి వెళ్ళినట్టు ఉంటుంది. మరి ఆవకాయ అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.